కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్నా నీకని.
మంతుడా, మా యేసు క్రీస్తు దైవమా, మీకు స్తోత్రాలు వందనాలు తండ్రి. ప్రభా మరి యేసుమనమ్మ గారిని ప్రభా మరి ఈ లోకంలో నుంచి మీ పరలోకానికి పరదేశికి మీరు పిలుచుకున్నారు తండ్రి, మీకు వందనము స్తోత్రాలు. విడవబడ్డటువంటి కుటుంబాన్ని, బంధువులను, స్నేహితులను, రక్త సంబంధులను అందరినీ ఓదార్చండి, ధైర్యపరచండి తండ్రి. మాకందరికీ నిరీక్షణ దయచేయమని యేసు ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో మరి సాంసరాయ్ గారు రెండు మాటలు కొన్ని మాటలు మనం చెప్పాలని కోరుతాం.
విషయాన్ని దేవుని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. శరీరానికి ఇక్కడ చావును మనము చూస్తున్నాము. అయితే చావు లేనటువంటి ఆత్మను మనిషి కలిగి ఉన్నాడు. చెప్పాలంటే నిజమైనటువంటి చావు ఏంటంటే నరకం మాత్రమే. ఇది భౌతికమైనటువంటి మరణమే మనం ఇప్పుడు చూస్తున్నది. కానీ నిజమైన చావు అనేది అది నరకము అని దేవుని పరిశుద్ధ గ్రంథము చెబుతూ ఉంది. కాబట్టి తల్లిగారి యొక్క ఆత్మ మరి ఆమె సురక్షితమైన ప్రదేశంలోకి వెళ్ళింది. కారణం మనిషి వచ్చింది మట్టిలో నుండి కదా అని ఖురాన్ గ్రంథంలో రాయబడి ఉంది. బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. మనిషిని దేవుడు మొట్టమొదటిగా చేసినప్పుడు ఈ మట్టిలో నుంచే మనిషిని చేశాడు. జీవాత్మ మాత్రము ఆయన నాసికా రంధ్రముల నుండి, మరి మానవుని యొక్క నాసికా రంధ్రములలో దేవుడు జీవవాయువును ఊదితే మరి యొక్క మంటి జీవము ధరించుకుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి మరలా మట్టిలోకి వెళ్ళిన ఈ మనిషిని తిరిగి దేవుడు లేపుతాడనడంలో పెద్ద సందేహం.